అందరికీ నమస్కారం ఈరోజు గొప్ప దినంగా భావించాలి దక్షిణ భారతదేశంలోనే బాబా ప్రభు దిం అంటే పవకొండలో అందరూ కమ్మగొండ దర్గా అంటే దక్షిణ భారతదేశంలో ప్రసిద్ధి కలిగింది మతాలకు అతీతంగా ఇక్కడ భావ్య స్వామి జరుగుతుంది ఈరోజు మాకు చాలా ఆనందంగా ఉంది ఎన్టీఏ గవర్నమెంట్ తరఫున చాలా కూడా స్వామి వారికి సమర్పించడం చాలా గర్వంగా ఉంది ఎందుకంటే ఎంతో దక్షిణ భారతదేశం నుంచి కులాలకి మతాలకు అతీతంగా స్వామికి దర్శనానికి వస్తారు మరి గవర్నమెంట్ తరఫున కూడా ఇక్కడ అనేక సౌకర్యాలు ఏర్పాటు చేశాం కొన్ని కొన్ని వాష్రూమ్స్ ఇబ్బందిగా ఉన్నాయంటే మొబైల్ వాష్రూమ్స్ ఇవ్వండి మూడు రోజులు పూర్తి డ్రికింగ్ వాటర్ కూడా ఏర్పాటు చేశాం అదే విధంగా కరెంటు కూడా మూడు రోజులు కావచ్చు ఇది పరస పదైదు రోజులు జరుగుతుంది ఎక్కడ అంతరాయం రాకుండా కూడా అధికారులకు ఉద్దేశించి అన్ని ఏర్పాట్లు కూడా చేశారు చాలా ఘనంగా జరుగుతుంది నిజంగా ఈ రోజు చూస్తుంటే ఒక నమ్మకం భావయస్వామి దర్గా అంటే ఇక్కడ ఉన్న ప్రజలందరికీ భారతదేశంలో ఉన్న ప్రజలందరికీ చాలా ఆనందం నమ్మకం అదే ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి ఆదేశాలతో ఈరోజు మేము గవర్నమెంట్ తరఫున సమర్పించడం చాలా గర్వంగా ఉందని కూడా తెలియజేసుకుంటూ యావత్ భారతదేశానికి ఆంధ్రప్రదేశ్కి భాబయ స్వామి గారి ఆశీర్వాదం దక్కుతుందని కూడా తెలియజేస్తుంది మైనార్టీ సోదరులు మొన్నటి రోజైన ఒక టూ మంత్స్ కింద వచ్చి అందరూ అడిగారు మేము కూడా చూసాము మరి మైనార్టీ మినిస్టర్ ఫారూక్ గారికి కూడా మా పెనుకొండ నియోజకవర్గం తరఫున దర్గా కమిటీ తరఫున కూడా ప్రత్యేకతమైన ధన్యవాదాలు కూడా తెలియజేస్తున్నాం షాదీ మహల్ కి మరియు ఇక్కడ కొంచెం దర్గా దగ్గర వసతులకు ఈద్గా దగ్గరకు కూడా మరమ్మత్తుల కోసం కూడా ఫారూక్ సార్ కూడా మైనార్టీ మినిస్టర్ ఫారూక్ సార్ కూడా కోటి రూపాయల నిధులు కూడా శాంక్షన్ చేసినందుకు కూడా సార్ కూడా ప్రత్యేకతమైన ధన్యవాదాలు కూడా మా మైనార్టీ సోదరులందరి తరఫున